చేశారు. వాళ్ళందరికీ కూడా సభావేదిక తరపు నుంచి అందరికీ కూడా
సార్ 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 మీరు జరుగు.
లెఫ్ట్ పోచంపాడులో జరుపుతున్నాము. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ముందుగా first me organizing hosting school left Pochampad principal plus మీ ఆర్సీఓ ప్రశాంతి గారికి చాలా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు మీ organizing team, you have a lot finance committee ఉంటుంది, పీఈటీ కమిటీస్ ఉంటుంది, చాలా రకంగా కమిటీస్ ఉంటుంది. సో ఇక్కడ స్టేజ్లో చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా చాలా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జోన్ టూ బాసర జోన్ నుంచి వచ్చిన జగిత్యాల కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, సో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చేసిన మన అందరూ స్టూడెంట్స్కి చాలా చాలా ధన్యవాదాలు అండ్ welcome చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఎంత ఘనంగా పార్టిసిపేట్ చేశారు కాబట్టి ఇది జోనల్ మీట్ సక్సెస్ అయ్యినాయి. So almost one thousand plus students ఈరోజు మన ముందు ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది కార్యక్రమం చాలా మంచిగా ఇది పదం చేశారు. దీంట్లో మీ అందరూ వచ్చారు కాబట్టి మీ అందరితో కోరేది కొన్ని మాటాస్ ఉన్నాయి, అదే ఈ వేదిక నుంచి మీకు చెప్తున్నాను. అకాడమిక్స్ ఒక రకంగా ఉంటది, స్పోర్ట్స్ ఒక రకంగా ఉంటది, కానీ రెండు కలిపి మనకి క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది. సో మీ అందరూ స్పోర్ట్స్ మెన్ ఉన్నారు, కానీ డెఫినెట్ గా మీరు అకాడమిక్స్ మీద కూడా ఫోకస్ చేయాలి. ఈ రోజు మనం ఓపెనింగ్ కార్యక్రమంలో ఉన్నాము. ఓపెనింగ్ కార్యక్రమంలో చాలా మంది చాలా ఎంతూజియాస్ట్ గా ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ టూ డేస్ కొంతమంది గెలుస్తారు, కొంతమంది ఓడిపోతారు. ఓడిపోయిన వాళ్ళతో రిక్వెస్ట్ ఏమంటే మీరు పార్టిసిపేట్ చేశారు, that is a very big thing. ఎందుకంటే everyone who participates in any sports he's a winner. ఎందుకంటే కరిక్యులం, అకాడమిక్స్ ఒక రకంగా మనకి షేప్ చేస్తుంది, మన వ్యక్తిత్వం మన క్యారెక్టర్కి షేప్ చేస్తుంది. కానీ దీంతో పాటు స్పోర్ట్స్ మనకి డిసిప్లిన్, మనకి టైం, మనకి పంక్చువాలిటీ, మనకి హెల్త్ అవన్నీ కూడా అభివృద్ధిలో హెల్ప్ చేస్తుంది. కాబట్టి డెఫినెట్లీ ప్రతి స్కూల్లో స్పోర్ట్స్కి కూడా టైం కేటాయించాలి.
చేశారు. వాళ్ళందరికీ కూడా సభావేదిక తరపు నుంచి అందరికీ కూడా.
సార్ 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 మీరు జరుగు.
కాదు, నేను జాగ్రత్త.